Hello friends, Gundeninda Gudigantalu serial November 14th ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో బాలు మీనాని పండక్కి వాళ్ళ అత్తగారింటికి తీసుకెళ్ళడానికి మీనా వాళ్ళ అమ్మగారైతే ఇంటికి వస్తారు కదా. ఈరోజు ఈ ఎపిసోడ్లో అదే జరుగుతుందండి. ఈరోజు ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. మీనా ఇంటికి ఆమె వాళ్ళ అమ్మగారు పార్వతమ్మ వస్తుంది. తల్లిని చూడగానే మీనా కంగారు పడిపోతుంది. ఇక్కడికి ఎందుకు వచ్చావమ్మా అని అడుగుతుంది. ఇంకా పార్వతమ్మని లోపలికి రమ్మని ఆహ్వానిస్తాడు సత్యం. కానీ పార్వతమ్మని లోపల అడుగు పెట్టడానికి వీల్లేదని ప్రభావతి అంటుంది. ఇంట్లో జరిగిన గొడవలకు నువ్వు నీ కూతురు కారణం అంటూ నిందలు వేస్తుంది. ఇంకా సత్యం ఆ మాటలను అడ్డుకుంటాడు. ఇంకా బాలు మీనాలను సంక్రాంతి దీపావళి పండగకి ఇంటికి రమ్మని అడగటానికి వచ్చానని చెప్పి సత్యంతో అంటుంది పార్వతి. నాకు చాలా పనులు ఉన్నాయి అత్తగారు, నేను రాలేను అని, నాకు రావడం కుదరదని బాలు తేల్చేస్తాడు. కావాలంటే మీనాని మీ అమ్మాయిని తీసుకెళ్ళి దీపావళి వరకు, దీపావళికి సంక్రాంతి వరకు అక్కడే ఉంచుకోమని అంటారు. అక్కడికి వెళ్తే కాఫీ అయితే అప్పుడు మీనా అంటుంది, లేదమ్మా నేను ఎక్కడికి రాను అని అంటుంది. అప్పుడు ప్రభావతి అంటుంది, అక్కడికి వెళ్తే కాఫీ కూడా దిక్కుండదు అంటూ మీనా కుటుంబంపై తన మనసులో ఉన్న పగా ప్రతీకారం అంతా బయట పెడుతుంది ప్రభావతి. అల్లుడిని ఎంత మర్యాదగా చూసుకోవాలో నాకు తెలుసు అత్తయ్య గారు, కనీసం ఇంటికి వచ్చిన వాళ్ళకి కాఫీ కూడా ఇవ్వలేకుండా ఉండే దిక్కుమాల స్థితిలో అయితే మేము లేము అని చెప్పి పార్వతమ్మ చెప్తుంది. ఇంకా అప్పుడు మీ వదిన మాటలు ఏం పట్టించుకోవద్దమ్మా, బాలును మీనాను నేను దీపావళికి మీ ఇంటికి పంపిస్తాను అని చెప్పి పార్వతమ్మకి సత్యం మాటిస్తాడు. ఇక రోహిణి మనోజులను కూడా తమ అమ్మ మీరు కూడా వెళ్తున్నారా అని అడుగుతుంది. ఎందుకు అంటే వెళ్ళకపోతే మా ఇంటికి తీసుకెళ్దామని అని అంటుంది పార్వతి. ఏ మీ ఫలక్నుమా ప్యాలెస్లో కూర్చోవడానికైనా చోటు ఉందని ప్రభావతి మరోసారి తన నోటికి పని చెప్తుంది. ఇంకా పార్వతి వెళ్ళిపోగానే పెళ్ళి పండక్కి వెళ్తే పట్టుబట్టలు పెట్టి, అయ్యే పోరా మీ అత్తగారు పిలుస్తున్నారు, పండక్కి వెళ్తే పట్టుబట్టలు పెట్టి 10 తులాల బంగారం పెట్టి ఒక బైక్ ఇచ్చి పంపిస్తుంది కావచ్చు మీ అత్త అని బాలుతో వెటకారంగా అంటుంది ప్రభావతి. ఈ దీపావళికి మలేషియాలోని మీ ఇంటికి వెళ్దామని రోహిణితో అంటాడు మనోజ్. ఆ మధ్యలో మౌనిక అంటుంది, అమ్మ మీనా వాళ్ళమ్మ పూలు అమ్ముకొనైనా పండక్కి కూతురు అల్లుడిని పిలుస్తుంది, కానీ మలేషియాలో ఉన్న వదిన వాళ్ళ నాన్నగారు ఎప్పుడూ పిలవలేదంటే అప్పుడు ఈ దీపావళికి మలేషియా మీ ఇంటికి వెళ్దామని రోహిణితో అంటాడు మనోజ్. భర్త మాటలు వినగానే రోహిణి షాక్ అవుతుంది. పండగకు మలేషియా వెళ్తే ఆ లెవలే వేరు, వెంటనే టికెట్స్ పంపించమని మీ నాన్నకు చెప్పమని రోహిణితో అంటుంది ప్రభావతి. అత్తయ్యకి ఏం సమాధానం చెప్పాలో తెలియక రోహిణి మౌనంగా ఉంటుంది. ఇంకా పార్వతమ్మకి నేను ఇచ్చిన నువ్వు వెళ్ళాలిరా అంటే నేను వెళ్ళను అంటాడు బాలు. మీ అత్తగారు ఇంటికి వచ్చి పిలిచారా నేను వెళ్ళాలి అంటే లేదు నేను వెళ్ళను అంటాడు. అయితే అప్పుడు మీనాతో పుట్టింటికి వెళ్ళాల్సిందని బాలుతో అంటాడు సత్యం. మీనా ఇంటికి నేను వెళ్ళను బాలు బెట్టు చేస్తాడు. ఇంకో నాన్న సీరియస్ కావడంతో ఆయన ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని బాలు సరే అంటాడు. ఇంకా మీనా వాళ్ళ అమ్మ పుట్టిన టాపిక్ తీసి తనని ఇరికించేసిందని చెప్పి రోహిణి టెన్షన్ పడుతుంది. మలేషియా టూర్ నుంచి ఎలా తప్పించుకోవాలా అని ఆలోచిస్తుంది. వాళ్ళ గురించి చూసుకోకుండా నా గురించి మాట్లాడటం ఎందుకు అని మీనా వాళ్ళ అమ్మగారిపై కావాలనే ఫైర్ అవుతుంది రోహిణి.
వాళ్ళు అంతేనమ్మా, అందరి బతుకులో జోక్యం చేసుకోవడం వాళ్ళకి అలవాటు అంటూ మీనా ఫ్యామిలీపై ప్రభావతి కూడా నిందలేస్తుంది. ఇక పార్వతి అందని కాదు కానీ మలేషియా వెళ్ళాలని మనోజ్ కూడా ముచ్చట పడుతున్నాడు. పండగను సెలబ్రేట్ చేసుకున్నట్లుగా ఉంటుంది, ఆరోగ్యం బాగాలేని మీ నాన్నను చూసినట్లు ఉంటుందమ్మా అని చెప్పి రోహిణితో అంటుంది ప్రభావతి. మీ నాన్నతో నేను మాట్లాడతాను, నెంబర్ చెప్పమని మనోజ్ అంటాడు. నాన్న ట్రిప్కి వెళ్ళారంటే అక్కడ వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళతో మీటింగ్లో ఉంటారు, ఫోన్ చేస్తే డిస్టర్బ్ అవుతాడని చెప్పి రోహిణి అబద్ధం ఆడుతుంది. మలేషియా వెళ్ళడం నాకు ఇష్టం లేదు, ఇక్కడే బాగుందని రోహిణి అంటుంది. నీకు మొహమాటం అయితే చెప్పమ్మా, మీ నాన్నతో నేను మాట్లాడుతానని ప్రభావతి అంటుంది. ఇక దాంతో రోహిణి టెన్షన్ మరింత పెరుగుతూ ఉంటుంది. ఈ గండం నుంచి ఎలా బయటపడాలరా దేవుడా అన్నట్టు, లేకపోనీ మీ మామయ్య కన్నా మొన్న నేను మాట్లాడానుగా మీ మామయ్యతో ఆయన నెంబర్ నేను మాట్లాడతా అంటే మామయ్య కూడా డాడీతో పాటే వెళ్ళారు అత్తయ్య, అందుకని ఇంకా కుదరదు వాళ్ళతో మాట్లాడటం అని చెప్పింది. ఇంకా బాలు మీనా దీపావళి షాపింగ్కు బయలుదేరతారు. మీనాతో ఏం మాట్లాడకుండా కోపంగా డ్రైవ్ చేస్తుంటాడు బాలు. ఏమైంది నోటికి అని బాలుని అడుగుతుంది మీనా. మాట్లాడంటే నోరుతో పాటు మనసు కూడా బాగుండాలని చెప్పి కోపంగా బదులిస్తాడు బాలు. కారు షాప్ ముందు ఆపి నువ్వే వెళ్ళి చీర కొనుక్కో, నేను షాప్లోకి రానని బాలు అంటాడు. అయితే మామయ్య గారికి ఫోన్ చేస్తానుండండి అని చెప్పి మీనా బ్లాక్మెయిల్ చేయడంతో నచ్చకపోయినా షాప్ లోపలికి వెళ్తాడు. మంచి చీరలు చూపించమని సేల్స్ మ్యాన్తో మీనా అంటుంది. మా వారు ఇక్కడే ఉన్నారు, ఎంత ఖరీదులో మేడం అంటే మా వారు ఇక్కడే ఉన్నారు కాబట్టి ఎంత ఖరీదైనా పర్లేదని మీనా అంటుంది. ఇంకా మీనా మాటలతో తన జేబులో క్యాష్ ఎంత ఉందో చూసుకుంటాడు బాలు. మీనాకు చీరలు చూపిస్తూ సేల్స్ మ్యాన్ తెగ పొగుడతాడు. అనుష్కలాగా ఉన్నారు, నయనతారలాగా ఉన్నారు అంటూ మీనాతో అంటాడు. సేల్స్ మ్యాన్ మాటలతో బాలు కోపం వస్తుంది. తనే కోపంగా వచ్చి చీర సెలెక్ట్ చేసి ప్యాక్ చేసి ఇవ్వమని అంటారు. అప్పుడు మళ్ళీ మీనా బాలు కోసం షర్ట్ తీసుకోవాలని అంటుంది. కానీ తన కోసం ఏం కొనాల్సిన అవసరం లేదని బాలు అంటాడు. ఇంకా మీనా పట్టుపట్టి షర్ట్ కొనేలా చేస్తుంది. ఇంకా బాలు తనకు చీర కొనడంతో పాటు అమ్మ మాట కట్టుబడి పుట్టింటికి రావడం, నాన్న మాట కట్టుబడి పుట్టింటికి రావడం చూసి మీనా సంతోషపడుతుంది. మీనా ఆనందాన్ని చూసి బాలు సహించలేకపోతాడు. ఎందుకలా 32 పళ్ళు బయటకు వచ్చేలా నవ్వుతున్నావు అంటే నేను సంతోషంగా మీ ఇంటికి రావడం లేదని మా నాన్న చెప్పాడు కాబట్టి నేను వస్తున్నానని బాలు అంటాడు. ఇంకా బాలు కారు ఇంకా అక్కడ అయిపోయిన తర్వాత బాలు మొన్న ఫైనాన్షియర్కి కాలర్ పట్టుకున్నాడు కదా, వాళ్ళు కారు కట్టుపడతారు. కట్టుబడి కారు తీసుకురమ్మని ఫైనాన్షియర్ చెప్పాడు అంటారు. అన్న మీద చేయి చేసుకుంటూ ఊరుకుంటాడా, టైం చూసి నీ బతుకు మీద కొట్టాడని చెప్పి ఫైనాన్షియర్ మనుషులు చెప్తారు, బాలుకి చెప్తారు. మా ఆవిడ ఇంటి దగ్గర డ్రాప్ చేసి నేనే కారు తీసుకొచ్చి ఫైనాన్షియర్ అప్పు చెప్తానని బాలు ఎంత చెప్పినా వినకుండా ఇప్పుడే కారు తీసుకెళ్లాల్సిందని చెప్పి బాలు చేతిలోని కిస్ బలవంతంగా లాక్కుంటారు. ఇంకా కారును ఫైనాన్షియల్ మనిషి తీసుకెళ్ళడంతో మీనా ఎమోషనల్ అవుతుంది. అన్నిటికీ కారణం నువ్వే, నీ వల్లే సొంత కారు పోయింది, అద్దె కారు కూడా పోయింది అని బాలు అంటాడు. తిరిగి ఇంటికి వెళ్ళిపోదామా, ఇప్పుడు చేసుకుందామా మీ ఇంటికి వెళ్ళి దీపావళి ఇంత బాధపడి చేసుకుందాం అంటే లేదండి మన ఇంటికి వెళ్ళిపోదాం పదా, కారు పోయింది అంటే కారు పోయిన సంగతి మా నాన్నకు తెలిస్తే ఇంకా బాధపడతాడు, లేదు మీ ఇంటికే వెళ్దాం పదా అని చెప్పి ఇద్దరు ఆటోలో మీనా వాళ్ళ అమ్మగారింటికి వెళ్తారు. మీనా బాలు ఆటోలో రావడం చూసి వాళ్ళంతా పలకరిస్తారు. ఏమైంది, బాగున్నారా, మీ నాన్న ఎలా ఉన్నారు, అది ఇదని బాలుని అడుగుతారు. అంతా బాగానే ఉంది. అదేంటమ్మా మీ కారు ఉంది కదా, ఆటోలో వచ్చారు ఏంటంటే, అదా కారు అని బాలు చెప్పబోతుంటే, లేదు కారు సర్వీసింగ్కి ఇచ్చాము, సర్వీస్ అయిపోయిన తర్వాత తెచ్చుకుంటాము అని అబద్ధం ఆడుతుంది. మీనా అబద్ధాలు చూసి బాలు షాక్ అవుతాడు. ఇంకా అలాగే ఇద్దరు ఇంటికి వచ్చేటప్పుడు వాళ్ళ అత్తగారు ఆపి, ఉండు బాబు దిష్టి తీసి లోపలికి ఆహ్వానిస్తాము అంటే, ఎందుకు నేనేం సాధించలేదు, మీనా మాత ప్రేమించుకున్న వాళ్ళని కలిపింది, ఒకరిని ఇంట్లోంచి పంపించి చాలా సాధించింది, ఈవిడికి బాగా దిష్టి తీయండి. లేదు బాబు ఉండు బాబు, అలా మాట్లాడకూడదు, ఇద్దరికి దిష్టి తీపిస్తాం, వాళ్ళు చాలా ఆశపడుతున్నారండి ఉండండి అని చెప్పి నిలబెడతారు. ఇంకా సుమతి వచ్చి దిష్టి తీస్తుంది. ఇంకా అయిపోయిన తర్వాత లోపలికి వెళ్ళి మీ అమ్మాయిని ఏమన్నా సమ్మర్ కోర్స్కి పంపించారా అంటే, లేదు బాబు ఎందుకంటే సొంత తెలివితేటలేనా అని అంటాడు. ఇంక ఈరోజు సీరియల్ ఇక్కడితో అయిపోయింది. రేపటి ఎపిసోడ్లో తాగొచ్చి వేరే వాళ్ళ ఇంటికి తలపైతే కొడతాడు. మరి ఇంకా చెప్తాడు, మీ అమ్మాయి వాళ్ళు ఇదంతా అయింది అది ఇదని ఇంకా రేపటి ఎపిసోడ్లో చెప్తాడండి. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.